హాయ్ అండి, ఇవేంటో చూసారా? అదే అండి ములక్కాయ విత్తనాలు. మంచిగా ఎండిపోయినాయండి. మంచిగా సీడ్స్ అయితే బాగా రెడీ అయ్యాయి. ఇందులో కొన్ని అయితే బాగున్నాయి, కొన్ని అయితే బాగాలేవండి. ఇంకా బాగున్నాయి బాగాలేని అన్నీ కలిపి పెట్టేసుకుందామని అయితే ఇక్కడ పెడుతున్నానండి. ఇదైతే గార్డెన్లో వాడుకునే మట్టి అండి. కొంచెం కిచెన్ వేస్ట్, కొంచెం మట్టి, కొంచెం ఇసుక, ఈ మూడు మిక్స్ చేసుకున్న మట్టి అండి ఇదంతా. ఇందులో అయితే ఈ విత్తనాలు పెట్టేస్తున్నానండి. ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా కొన్ని అయితే బాగాలేవని చెప్పాను కదా, బాగున్న విత్తనాలు అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను, బాగాలేనివి లాస్ట్లో పెట్టేస్తాను. ఇంకా ప్లస్ ఉంటే ఇంకా బాగున్నాయి బాగాలేని అన్నీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఒకటి వచ్చినా ఒకటి రాకున్నా ఒకటైతే వస్తుంది కదా అని చెప్పి అయితే అన్ని విత్తనాలు అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి నేను ఇలా ఈ విత్తనాలు పెట్టుకోవడం. మాకైతే గార్డెన్లో ములక్కాయ చెట్టు లేదు, ఇంకా ములక్కాయ చెట్టు పెంచుదామని చెప్పి ఇలా విత్తనాలు అయితే మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని ఇలా పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, ఒక్కోటి ఒక్కోటి అన్ని విత్తనాలు అయితే ఇలా ఈ విధంగా అయితే పెట్టేశానండి. చాలా విత్తనాలు అయితే ఉండే, ఇందులో ఎన్ని వస్తాయో ఎన్ని రావో మరి చూడాలి. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత పైనుండి ఇలా మట్టి అయితే కప్పేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా మట్టి కప్పేసి కొన్ని వాటర్ అయితే ఇచ్చాను. మొత్తం ఆ సీడ్స్ కవర్ అయ్యేటట్టుగా మట్టి అయితే జల్లేయాలండి. మరీ ఎక్కువ అయితే వేయకూడదు, కొంచెం లైట్ లైట్గా అలా జల్లేయాలి అంతే. మొత్తానికి ఈరోజు మా గార్డెన్లో అయితే ములక్కాయ సీడ్స్ అయితే నాటుకున్నానండి. చాలా రోజుల నుంచి అయితే ములక్కాయ చెట్టు పెంచాలని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక 20 డేస్ తర్వాత ఎంత బాగా మొలకలు వచ్చాయో. నేను పెట్టుకున్న ములక్కాయ విత్తనాలు ఎంత బాగా వచ్చాయో చూడండి. నేను పెట్టుకున్న అన్ని విత్తనాలు మొలకలు అయితే రాలేదు, కానీ అందులో ఏవేవైతే బాగున్నాయో అవి వచ్చాయండి మొలకలు. చూడండి, ఈ మాత్రమైనా వచ్చాయి. నేను ఇంకా వస్తాయో రావో అనుకున్నాను. ఎంత హెల్తీగా వచ్చినాయో చూడండి. నేనైతే ఫుల్ హ్యాపీ ఉన్నాను, ఎంత బాగా వచ్చాయో. పెట్టిన ప్రతి విత్తనం రాదండి, మనం ఏ విత్తనాలు పెట్టుకున్నా కానీ. అందుకని ఒకటి రెండు చూసుకొని ఎక్కువే పెట్టేసుకోవాలి. ఇలా ఒకటి రాకుండా ఒకటి వస్తుంది కదండి. ఇక్కడైతే చూడండి ఇవి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో కదండి. ఎంత బాగా వచ్చినాయి. నేను ఇంకా వస్తాయో రావో అనుకున్నాను, అయినా కూడా ఎంత బాగా వచ్చాయో. 5 చెట్లు అయితే వచ్చాయండి ములక్కాయ చెట్లు నాకు. నాలాగా మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మంచి విత్తనాలు చూసి అయితే పెట్టుకోండి, చాలా బాగా వస్తాయండి. ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి. Thank you for watching.